మతిమరుపు వస్తుందని చాలా బాధపడుతుంటారు. కానీ మతిమరుపు ఎంత వచ్చినా మనకి మతి ఉండబట్టే కదా మతిమరుపు వచ్చింది. కాబట్టి మతి మతి అనేది ఉంది కాబట్టి దాన్ని సంతోషించాలి. అని మతిమరుపు అనేది ఒక విధంగా దేవుడిచ్చిన వరం. ఎందుకంటే మన జీవితాల్లో ఎన్నో బాధాకర సంఘటనలు జరుగుతుంటాయి. ఎన్ని తర్వాత మనం నెమ్మదిగా మర్చిపోతాం. సో ఆ మర్చిపోవటం అనేది లేకపోతే నరకమే. ఎన్నో అవమానాలు, ఎన్నో బాధలు, ఎన్నో మన ఆప్యాయమైన వాళ్ళు చనిపోతాం. సో ఇలా మర్చిపోతారు అనమాట. సో అందువల్ల మతిమరుపు అనేది దేవుడిచ్చిన వరం. ఇంకో విషయం ఏంటంటే స్టూడెంట్స్ అందరూ చదువుకున్నది గుర్తుట్లేదు గుర్తుంటలేదు అంటారు. కానీ ఆ గుర్తుంచుకోవాలంటే కనీసం ఒక్కో పాఠం కానీ ఏది కానీ ఒక పది సార్లు ఇరవై సార్లు చదివితే కానీ గుర్తుండదు. అది మెయిన్. ఇక్కడ ఈ సినిమాలో బ్రహ్మానందం మతిమరుపు మొగుడు చూడండి.
వచ్చారు.
ఆహా, పోన్లే, ఆయనకి మతి మరుపు తగ్గిపోయింది కదా.
లేదు, పెరిగింది.
ఆ?
బస్ స్టాండ్ లో నన్ను మర్చిపోయి ఎక్కడికో వెళ్ళిపోయారు.
అయ్యగారు అయ్యగారు, బస్ స్టాండ్ లో మీ అల్లుడిని జనం ఏ క్షణానైనా ఏర్పట్టొచ్చు.
ఆ
పదండి, కాపాడదాం.
ఓ దేవుడు, ఏం కూడా చేస్తాడేమో.
పదండి. అయ్యో,
ఎందుకా కొట్టేది? గాంధీని గాంధీ అంటే తప్ప, నగ్మా నగ్మా అంటే తప్ప, నా పెళ్ళాన్ని నా పెళ్ళ అంటే తప్ప.
చాలే ఊరుకోవయ్యా, నా పెళ్ళాన్ని పట్టుకుని నీ పెళ్ళామంటావు, అది నాకేం తెలుసు?
మరి నా పెళ్ళ ఏది? నా పెళ్ళాన్నే గుర్తుపట్టలేనుడు, నీ పెళ్ళాన్నే గుర్తుపడతావయ్యా? మీరైనా చెప్పండి న్యాయం.
న్యాయంగా చెప్పాలంటే ఈవిడ అతని పెళ్ళామే.
మరి నా పెళ్ళాం ఎక్కడుంది?
ఏమో.
ఏమంటావంటే నా పెళ్ళాం ఎక్కడుంది అడుగుతుంటే ఏమంటావంటే ఏమంటావంటే నువ్వెవరు?
అల్లుడు అల్లుడు అల్లుడు,
పిచ్చి బాగానే ముదిరిపోయిందండి.
అందుకే కదా బజార్ని పడ్డాడు. నేనయ్యా పిల్లనిచ్చిన మామనే.
మావయ్య నువ్వా?
ఆ ఆ
నేను నిన్ను మర్చిపోయానంటి.
పర్వాలేదులే అల్లుడు.
చూడండి, ఇప్పుడు చెప్పిస్తాను మీ అందరికి, మీ అందరి కళ్ళు తెరిపిస్తాను. మావయ్య, ఇది నీ కూతురా కాదా?
కాదే
కాదా? అయితే నేను నీ అల్లుడు కాదు పో.
అల్లుడు, పది మందిలో పరువు దీపోక అమ్మాయిని పిలుస్తాను కదా.
చూపించు, రమ్మను.
అమ్మాయి
యా
ఏమే ఇంతసేపు నన్ను మర్చిపోయి ఎక్కడికి వెళ్ళావే? ఇప్పటిదాకా ఈ విధవ వీళ్ళందరూ, ఆఖరికి మీ నాన్న దీన్ని నాకు అంటగట్టాలని చూశారు. సమయానికి నువ్వు వచ్చావు కాబట్టి సరిపోయింది, లేకపోతే నేను ఏమైపోయి ఉండే పదా. ఎవరో ఇల్లాలు పొరపాటు ఇంటికి వెళ్ళి ఏమేంటి ఏమైపోయేదో. ఎందుకు వచ్చింది నేను? ఎస్, ఇదే నా ఇల్లు. ఏమే నన్ను తల్ల చిన్నది. ఏమే స్నానాన్ని నీళ్ళు పెట్టు.
ఆ అలాగే.
ఇల్లు ఒకటి చేస్తున్నాను.
నీళ్లు పెట్టాను, వెళ్ళి స్నానం చేయండి.
అలాగే. ఏమే సోప్ పెట్ట మర్చిపోయా, సోప్ తీసురా.
అబ్బబ్బబ్బా, మీతో చస్తున్నాను. ఇదిగో తీసుకోండి.
ఏమే టవల్ కూడా మర్చిపోయాను, టవల్ ఇవ్వు.
చిచ్చి, అన్నీ నేనే అందివ్వాలి. ఇదిగో తలుపు మీద వేశాను, తీసుకోండి.
Thanks అమ్మా. ఏమే పాలు పట్టరా.
ఆ అలాగే తెస్తున్నాను.
రామా, ఆఫీస్ టైం అయిపోయింది, త్వరగా రావే. ఏంటి అలా గావు గావు పెట్టావు, భయపెట్టావా? నా కూర్చో కూర్చో.
ఏమైంది అట్టారిచావు?
యాండి, మీరే చూడండి.
వాడిని ఉండ పట్టుకుని నన్ను చూడమంటావంటే?
ఏయ్, ఎవడ్రా నువ్వు?
నేనెవడా? నువ్వెవడరా?
ఎరా, నా ఇంటికి వచ్చి నా పక్క మీద కూర్చొని నా పెళ్ళాన్ని ఏమేంటావా?
చంపేస్తాను. అది నీ పెళ్ళం ఎలా అవుతురా? ఇది నా ఇల్లు, నా ఇంట్లో ఉంటుంది కాబట్టి నా పెళ్ళం.
ఏయ్, ఎముకలు ఇరిగిపోతాయి, అది నీ పెళ్ళామా?
అవును, నా పెళ్ళం కాకపోతే నేను అడగని స్నానం నీళ్ళు పెట్టుదా?
ఏమే పెట్టావా?
పెట్టానండి.
అడగని టవలిస్తుందా?
ఇచ్చావా?
ఇచ్చానండి.
అడగని సోపిస్తుందా?
ఇచ్చావా?
ఇచ్చానండి.
మరి నా పెళ్ళం కాకపోతే నేను అడగని అన్ని ఎలా ఇస్తుంది?
ఏమే సప్లై కంపెనీ వాళ్ళు షామీనాలు సప్లై చేసినట్టు అడగని అన్ని ఇచ్చారువేనా?
ఏంట్రా నా పెళ్ళం దగ్గర
క్లోజా? ఇద్దరి క్లోజ్ సంగతి ఎందుకు కోర్టులో తెలుసుకుంటారా? ఏమే ఎన్నాళ్ళు సాగుతోంది భాగవతం? మన ఇద్దరికి విడాకులు ఖాయం.
అయ్యో నిజంగా నన్ను నమ్మండి, నాకే పాపం తెలీదు.
ఏంటే వాడిని బదిలాడతావు? మెడ పట్టుకుని గడ్డేక.
ఏంట్రా నా ఇంట్లో నుంచి నన్ను మెడపట్టి పెట్టి గంటుతావా?
నువ్వు గడ్డేకపోతే
ఏంద్రా నువ్వు చేసేది?
సుబ్రహ్మణ్యం
గారు ఏమనుకోకయ్యా, నా మొహం చూసి అతను ఏమనుకో.
రామా సమయానికి వచ్చావు. వీడెవడో మన ఇంట్లో దూరి మన మీద దౌర్జన్యం చేస్తున్నాడు.
అతనికి కొంచెం బ్రెయిన్ తక్కువ నాన్న.
అందులోనూ ఈ మధ్య మతి మరపు మరీ ఎక్కువ.
మరి ఆ ముక్క ముందే చెప్పొచ్చుగా. ఇందాక దాకా దీన్ని పట్టుకుని నా పెళ్ళం నా పెళ్ళం అని ఒకటే గొడవ. రావే పదో, రా పదో రా.
ఏమనుకోకనైనా కొన్ని జీవితాలు ఇంతే.
Bad luck.
రా, ఎందుకు ఏడుస్తావు? ఎందుకు ఏడుస్తావు దరిద్రుడా? అన్ని అమ్మ బుద్ధులే, ఎప్పుడేది అనుకుంటే అది కావాలి. దరిద్ర దరిద్ర అని చెప్పేసి. దిగా. ఏమో ఒక ఐస్ క్రీమ్ ఇవ్వు.
అలాగే, ఇదిగోనండి.
ఆ ఇదిగో తీసుకొని తిను.
అండి అటెక్కడికి వెళ్తున్నారు?
ఆ
మన ఇల్లు ఇది.
ఇదే ఇంతలోకి ఇల్లు ఎప్పుడు మార్చేసావే?
మీరు బజార్కి వెళ్ళి చావంగానే మేము మార్చేసాం. పదండి.
ఆహా, పద.
ఆగండి. ఆ, పాప.
ఆ పాప ఆశ్చర్యపోతావంటే మన పాపే.
మన పాప బాబేడండి.
ఏమో మీ బాబు ఎక్కడ పోయాడో నాకేం తెలుసు, వెళ్ళి ఎత్తుక్కో.
బాబంటే మా నాన్న కాదు, మన బాబు.
ఆ.
అమ్మా అమ్మా
అమ్మ అమ్మ అంటే మీ అమ్మ పోయి చాలా కాలం అయింది కదా.
మా అమ్మ ఇప్పుడు పోయిందండి.
మరి ఎవరమ్మ పోయింది?
మీ అమ్మగారే పోయారు.
ఏమిటి, ఏమైంది?
ఈయన మన బాబుని ఎక్కడో వదిలేసి వచ్చేసారమ్మా.
వదిలేసి వచ్చాడు. ఎక్స్పెక్ట్ చేశా చాలా ఈజీగా వదిలేస్తాడని.
పాప అయితే ఏంటి, బాబు అయితే ఏంటి, టేక్ it easy please.
నువ్వు ముందు నోరు మూయ్. ఏమండి, మన బాబుని ఎక్కడ మర్చిపోయి వచ్చారు?
మనకున్నది పాప కదా, బాబు ఎక్కడున్నాడు?
ఉన్నాడు బాబు, నువ్వు ఎక్కడ వదిలేసి వచ్చావో అక్కడే ఉన్నాడు. ఇంతకెక్కడ వదిలేసావు బాబు?
ఎక్కడ వదిలేసా అల్లుడు?
హలో, మీరందరూ కలిసి నన్ను పిచ్చోడు చేస్తున్నారు. మాకున్నది ఒక్కతే పాప.
మనకున్నది ఒకే ఒక బాబు గౌతమ్.
కాదు గౌతమి.
కాదండి గౌతమ్ అండి.
కాదు గౌతమి.
కాదండి గౌతమ్.
కాదు గౌతమి.
కాదండి, నవమాసాలు మోసి కన్నదాన్ని నేను.
నువ్వేంటి మోసింది? నేను మోసుకుంటూ వెళ్ళా, మోసుకుంటూ వచ్చా.
అల్లుడు, నీకున్న మెదడు గాని మెదడు వాపు గాని మాలో ఎవ్వరికీ లేవు.
ఆ.
నీకున్న అతి తెలివితేటలతో ఎక్కడ వదిలేసి వచ్చా లగేజీని?
ఆ. బాబు.
డాడీ.
అమ్మా పద్మ, పద్మ, ఎవరయ్యా మా పాపను తీసుకొచ్చింది?
ఇంకా అర్థం కాలేదా?
అర్థమైంది, ఉతకండి రా వెధవని.
ఆగండి ఆగండి, చచ్చూరుకుంటాడు.
రాస్కెల్, వాడిని చంపినా పాపం లేదు.
ఆ సంతోషించారా? వెళ్ళవా వెళ్ళా.
మంచి శాస్త్రం జరిగింది. నేను చెప్తే విన్నారా? మాకుంది బాబేనండి, పాప కాదంటే పాపే ఉంది, పాపే ఉంది, పాపే ఉందని బల్లగుద్ది చెప్పారు. ఇప్పుడు చూడండి, పిచ్చి పిచ్చి కొట్టుడు కొట్టారు.
అల్లుడు గారు, మీ మేధాశక్తికి దండం పెట్టాల్సిందే. పదండి.
ఏమంటే వచ్చేసింది.
ఏంటమ్మా ఈ ఆలస్యం? మీకోసమని కదిలే బస్సును కూడా ఆపేశాను. ఎక్కండి.
నాన్న, అల్లుడి మీద విరక్తితో మమ్మల్ని ఇద్దరిని ఊరి నుంచి తరిమేస్తావా?
తుది పలుకులు అనవసరం. అల్లుడు ఇంకొక క్షణం ఈ ఊళ్ళో ఉన్నా నా కొంప కొలంబో అయిపోతుంది. అల్లుడు గారు బస్సు ఎక్కండి.
మీ అల్లుడిని నేను కాదండి, అదిగో ఆయన.
మరి అదే నాన్ సింగ్ మాటలంటే నీకు పిచ్చని ఊళ్ళో వాళ్ళందరికీ పిచ్చి అనుకుంటున్నావా? నా మెమరీ పవర్ ఏమన్నా డ్రాప్ అయింది అనుకుంటున్నావా? ఈ దరిద్రుడు నా పియ్యే, మీరే నా అల్లుడు గారు.
బాబోయ్, ఈయనకి పిచ్చెక్కినట్టుంది. నానా, నా మొగుడు ఇతను కాదు, అతను.
అమ్మగారు తప్పమ్మగారు, పరాయి మొగుడిని పట్టుకుని నా మొగుడు అంటారు, మీకు మనసు ఎలా ఒప్పిందండి? మెంటల్ గా వీక్ అనే కదా అలా అంటున్నారు.
అర్థం పర్థం లేకుండా ఆ మాటలేమిటి? చాలా ఊరుకోండి.
నువ్వే ఊరుకో. ముగ్గురిని పక్కన పెట్టుకుని పరాయి మగాడితో ఏంటే కొసకొసలు? అల్లుడు గారు ఏమనుకుంటారు?
ఏమో అనుకోవడానికి నేనే ఉండండి. నేను ఆవిడ మొగుడిని కాదు, ఆవిడ నా పెళ్ళం కాదు. అదిగో మొగుడు.
చాలా ఊరుకో. నీ మతి మరుపుతో మాకు పిచ్చెక్కిచ్చేస్తున్నావు. మర్యాదగా అమ్మాయిని తీసుకుని బస్ ఎక్కు.
నేను ఎక్కను.
ఎక్కకపోతే తోసేస్తా.
అయ్యగారు, అయ్యగారు,
ఏమండి, నన్ను వీడితో పంపించేస్తారా?
తప్పమ్మగారు, వీడు వాడు అనకూడదు, భర్త సరస్వం. ఎక్కడమ్మగారు,
ఎక్కడెక్కడే
అయ్యగారు, నేను ఎక్కను.
ఎక్కండి అమ్మగారు,
ఎక్కండి, తోసేస్తా.
అయ్యగారు, నేను ఎక్కను, నేను ఎక్కను, నేను
ఏమండి,
ఎక్కు
ఎక్కను.
అరే
అయ్యగారు,
ఎక్కు.
ఎక్కండి.
ఏమండి,
అయ్యగారు, అయ్యో.
సెక్రటరీ, ఎలా ఉంది మా అల్లుడు గారి అప్సెట్ బ్రెయిన్ కి నా షాక్ ట్రీట్మెంట్?
పెరిగిన మీ మేధస్సుకి ఇదే సాక్ష్యం సార్.
లేకపోతే నా జ్ఞాపక శక్తిని టెస్ట్ చేస్తారా? పద పద చందాలు వసూలు చేసుకుందాం. ఎవరమ్మా తమరు?
చందాలకు చీపులు అవి తీసుకోవమ్మా.
చీపురు తెచ్చింది చందాలు ఇవ్వడానికి కాదు, మిమ్మల్ని మిమ్మల్ని బాదడానికి.
అమ్మో, అయ్యో అయ్యో బాయ్, అయ్యో అయ్యో.